కర్ణాటకలో వాళ్ళ ఓట్ల శాతము సీట్లు కూడా రెండూ తగ్గుతాయి, దాదాపుగా సగానికి సీట్లు పడిపోతాయి అనేది కర్ణాటక వాళ్ళందరూ వేస్తున్న అంచనా. కేరళ, తమిళనాడులో వాళ్ళకి సీట్లు రావడం కష్టం, సీట్లు అది బహువచనంలో కూడా లేదు. అక్కడ ఓట్లు పర్సంటేజ్ పెరిగే అవకాశం మాత్రమే ఉంది. సో ఓట్లు పర్సంటేజ్ పెరిగినంత మాత్రాన వాళ్ళు వస్తారని అనుకోవడానికి లేదు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వాళ్ళు riding on the back of Chandrababu and Pawan Kalyan, వీళ్ళిద్దరి భుజాల మీద ఎక్కి స్వారీ చేయటం ద్వారా ఆంధ్రప్రదేశ్లో, ఏపీలో సీట్లు పొందవచ్చని వాళ్ళు అనుకున్నారు. అది ఎంతవరకు టిల్ట్ ఉంటుంది? మరి ఏపీ ఓటర్లు చాలా తెలివిగా దేనికి దానికి ఓటేస్తారా? అసెంబ్లీది అసెంబ్లీకిను కేంద్రంలో వాళ్ళ ప్రభావం లేకుండా ఓటేస్తారా? గతంలో కూడా వాళ్ళు వీళ్ళ ప్రభావంతోనే ఏపీలో అడుగుపెట్టిన సంగతి మనకు అందరికీ తెలుసు. కాబట్టి ఈసారి అది జరుగుతుందా అంటే అది కూడా చాలా కష్టంగా కనబడుతోంది. తెలంగాణకు సంబంధించి తెలంగాణలో గతంలో వచ్చిన ఓట్ల కంటే సీట్ల కంటే తగ్గుతాయి అనేది ఖచ్చితమైన అంచనాలు వస్తున్నాయి. కాంగ్రెస్ స్వీపు అనేది చెప్తున్నారు, అంటే మెజారిటీ వస్తుంది, ఆ మెజారిటీలో కూడా స్వీప్ వస్తుంది, దాంట్లో తగ్గేది ఎవరిదన్నా ఉంటే బీఆర్ఎస్ ఎటు తగ్గుతుంది, దాంతోపాటు వీళ్ళకు కూడా తగ్గుతుంది అనేది ఖచ్చితమైన అంచనాలు బీజేపీకి కూడా తగ్గుతాయి అనేది వస్తుంది. కాబట్టి ఈ నేపథ్యంలో దక్షిణాదిలో ఏదో పాగా వేస్తాము అనుకున్న కలలు అవి కలలని తేలిపోయింది. మీరు చూస్తే వీళ్ళు దక్షిణాది మొత్తంలో కానీ దేశంలో ఎక్కడ కానీ ఎన్ని రకాలైన అలయన్స్లు పెట్టుకోవడం వల్ల 14లో వాళ్ళు కేరళలో ఆర్ఎస్పితో పెట్టుకున్నారు, 19లో ఇంకో దాంతో పెట్టుకున్నారు, కాంగ్రెస్ థామస్ గ్రూప్ తో పెట్టుకున్నారు, ఇప్పుడు మళ్ళీ వేరే పార్టీతో ఒప్పందం పెట్టుకున్నారు. ఇట్లా రకరకాల పార్టీలతో వాళ్ళు పెట్టుకుని అక్కడ పాగా వేయదలుచుకున్నారు. కానీ తమిళనాడులో చూస్తే మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ సినారియో మనకు కనపడుతుంది. DMDK, MDMK, PMK, NJP, KMDK, IJK ఎన్నున్నాయో చూడండి లిస్టు. మళ్ళీ దీంట్లోకి ఇంకోటి పిఎంకే, ఇంకో కొత్త పార్టీ కూడా ఏదో చేరింది ఇందులో. తమిళనాడులో ఏం చేరింది? టిఎంసి ఒకటి చేరింది ఇందులో. తర్వాత మధ్యలో ఏఐడిఎంకేతో వాళ్ళు 19లో పెట్టుకున్నారు. ఇన్ని పెట్టుకున్న తర్వాత కూడా వాళ్ళకి తమిళనాడులో అడుగుపెట్టే భాగ్యం లభించలేదు. సరే, తమిళ ప్రజలు దాన్ని ఎందుకు నిరాకరిస్తున్నారు అదంతా వేరే చర్చ. కానీ ఉన్న వాస్తవం ఏంటంటే అక్కడ అడుగు పెట్టడం అనేది చాలా కష్టమైన విషయం. కాబట్టి దక్షిణాదిలో ఇంకెక్కడ వాళ్ళు అడుగు పెడతారు? దక్షిణాదిలో ఎక్కడ వాళ్ళ గెయిన్ ఉంది అంటే మరి ఎక్కడ కనపట్లేదు, అదనంగా వచ్చే గెయిన్ ఏం కనపట్లేదు. దాని పైగా కర్ణాటకలో వాళ్ళు పొందిన సీట్లకి సగానికి సగం ఈసారి తగ్గుతాయి అనేది ఉంటున్న అంచనా. మరి ఈ నేపథ్యంలో దక్షిణాదిలో మేము పాగా వేస్తామని దేన్ని బట్టి వాళ్ళు ప్రకటించారో నాకైతే తెలియదు.